అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నేను రేపు పండగ కదా, చాలామంది జమ్ము చెట్టుకి ఒడి నించుతుంటారు. నేను కూడా ఒడి నించుతాను. నేను ఎలా నింపుతాను అనేది ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది నించుతుంటారు కదా, వాళ్ళకి కూడా యూజ్ కావచ్చు అనేసి. ముందుగా నేను ఇలా పసుపు కుంకుమ తీసుకున్నాను, పసుపు కుంకుమలు. తర్వాత ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నాను, బ్లౌజ్ పీస్. తర్వాత ఒక కొబ్బరి గిన్నె తీసుకున్నాను. ఆకులు ఒక్క పేళ్ళ తీసుకున్నాను. తర్వాత రెండు పసుపు కొమ్మలు తీసుకున్నాను. రెండు కండ చక్కెర తీసుకున్నాను. రెండు ఉత్తుత్తులు తీసుకున్నాను. తర్వాత పూలు తీసుకున్నాను, ఒక హారము, కొన్ని విడి పూలు తీసుకున్నాను. ఐదు గాజులు తీసుకున్నాను. ఇది ఇట్లా దారం తీసుకొని నేను ఇలా కట్టేశాను, అందులో పెట్టకుండా. మీకు ఎంత కావాలో అక్కడ కట్టడానికి మీ చెట్టును చూసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇది ఇలా కట్టి సైడ్కి పెట్టుకున్నాను. తర్వాత అక్కడ ఇయ్యడానికి దక్షిణ తీసుకున్నాను, 50 రూపీస్. నేను అందులో పెట్టడానికన్నా ఒక వారం పోయింటాం కదా జమ్ము చెట్టుకి, అక్కడ ఎవరైనా పని చేసేవాళ్ళు కానీ లేకపోతే పురోహితులు కానీ ఎవరైనా ఉంటారు కదా, అక్కడ వాళ్ళకి దక్షిణ ఇవ్వాలని తీసుకున్నాను. తర్వాత బియ్యం తీసుకున్నాను. బియ్యం కూడా అంతే, మీరు క్లీన్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కొన్ని తీసుకున్నాను. అమ్మవారికి ఒడి నించుతారంటే మరిన్ని బియ్యం తీసుకోవాలి. నేను చెట్టు కాబట్టి కొన్ని బియ్యం తీసుకున్నాను. ఇంకా తర్వాత నేను చెట్టుకు మార్నింగ్ వెళ్తాను కదా, అప్పుడు హడావుడి కాకుండా, మా చెట్టు కొంచెం దూరం అవుతుంది, బైక్ మీద వెళ్తాము. ఇలా తట్టలో తీసుకెళ్తే పసుపు కుంకుమ నీళ్ళు అన్నీ కలిసిపోతాయి అన్నమాట. అందుకనేసి నేను ఇలా బాక్సులు చేశాను. అన్నీ ఇట్లా వన్ డే బిఫోరే చేసుకుంటాను. ఇవి పుట్నాలు, బెల్లము, పసుపు, అక్షంతలు, కొద్దిగా ముగ్గు పొడి కూడా తీసుకున్నాను. తర్వాత నేతి వత్తులు, నేతిలో వన్ డే బిఫోరే నానబెడితే బాగా మండుతాయి అన్నమాట. అందుకనేసి ఇది వెలిగించుకోవడానికి రెండు ప్రణతలు, మట్టి ప్రణతలు. చాలామంది అడిగారు పాతవి యూజ్ చేయొచ్చా అని. ఖచ్చితంగా యూజ్ చేయొచ్చు, అదేం పాడేసిన అవసరం లేదు. ఎందుకంటే బాగా కడిగి, నూనె వేసింటాం కదా, జిడ్డు అయి ఉంటాయి, కొద్దిగా కడిగి తుడిచి దీంట్లో దీపం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ కార్తీక మాసం వస్తుంది కదా, అప్పుడు ఇలా రెడీ చేసుకుంటే మీకు యూజ్ అవుతుంది అనమాట. కర్పూరం డబ్బా, తర్వాత రెండు అగరబత్తులు, మ్యాచ్ బాక్సు, గంధము, పళ్ళు రెండు పళ్ళు, కుంకుమ, ఇవన్నీ ఇలా పెట్టుకొని తీసుకెళ్తాను. ఇవన్నీ ఇట్లా ఇక్కడే అక్కడ ప్లేస్ ఉంటే అక్కడ కట్టుకోవచ్చు, లేకుంటే ఇంట్లో కూడా కట్టుకొని వెళ్ళొచ్చు. ఇవన్నీ తీసుకొని జమ్ము చెట్టుకి పూజ చేసి ప్రదక్షిణ చేసి వస్తే చాలా మంచిది కదా, అందుకనేసి నేను ఈ వీడియో చేశాను. మీరు చూశాక నలుగురికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇప్పుడు హైప్ అనే ఆప్షన్ వచ్చింది, అది కూడా చేయండి అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. మరో నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం.